నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకొని దేవుని హస్తం మనకు ఏ విధంగా ఆదుకుంటుంది అనే సత్యాల్ని వివిధ భక్తుల యొక్క భావాల్లో వివరించాలని నేను అన్నీ కూడా బైబిల్లో ఉండే ఆ సందర్భంగా ఉండే వాక్యాలన్నీ సేకరించిన అనుభవంతో మీతో పంచుకుంటానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే మెసేజ్ ఇది. మరి ఇటీవలే మనం టీచర్స్ డే జరుపుకున్నాం. ప్రభు మనకు మంచి బోధకుడు, ఆయన గొప్ప టీచరు. ఆయన మరి టీచర్స్ డే జరుపుకుంటంలో మరి టీఈఏ సిహెచ్ఈఆర్ అనే మాటకి మరి వివరంగా చాలా చక్కగా ఒక ఆయన చెప్పు రాస్తే నేను మీతో అది పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. టీ అంటే టాలెంటెడ్, ఏ అంటే ఎడ్యుకేటెడ్, ఏ అంటే అడోరబుల్, సి అంటే చార్మింగ్, హెచ్ అంటే హెల్ప్ఫుల్, ఏ అంటే ఎంకరేజింగ్, are అంటే రెస్పాన్సిబుల్. అది ఏ రకంగా టీచర్కి ఒక మంచి పేరు ఇచ్చారు. అయితే మనం మన మన మనల్ని మనల్ని మనగా నిలబెట్టేది మనలో ఉన్న మంచి ఆలోచనే. అదే మనల్ని నడిపిస్తుంది, అది సమాజంలో గెలిపిస్తుంది. మరి మరి మనకు ఆలోచన కర్త ఎవరు? యెహోవాయే కదా. మరి ప్రార్థన ఆలకించేవాడు మనకి ఆలోచన కర్త అని మనం నమ్ముకుంటాం. మనిషిలో నిజాయితీ ఉన్నప్పుడే అన్ మన వ్యక్తిత్వం కనబడేది. మరి ఈ రకంగా ఓపికతో వేచి ఉండే వ్యక్తట ప్రపంచంలో అత్యంత సంతోషవంతుడు. అయితే దేవుడు మీ ముందు, మీ ప్రక్కన మరియు మీలో ఉన్నప్పుడు భయమే మన దగ్గర చేరదు. ఆయన సాన్నిధ్యమే బలం, ఆయన ఉనికే మన శాంతి. పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడటమే దేవుడు మనకు తొట్టిల్లనివ్వడు. దేవుడు మనల్ని ఏదైనా చేయమని అడిగితే ముందు అందుకు అవసరమైన ఏర్పాట్లు ముందే చేసి ఉంచుతాడు. ఆయన అనుగ్రహం ఆయన విశ్వసించే అది ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ఈ విధంగా వాచ్మన్ని కూడా అన్నారు. అయితే మరి చాలామంది భక్తులు చాలా మాటలు, ఎన్నో అద్భుతాలమైన చక్కని సూక్తులు చెప్తారండి. నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు చేసిన ఉపకారముల గురించి కృతజ్ఞత చెప్పకుండా మానకూడదు అని చెప్పాడు. రేపు పశ్చాత్తాపడతాను అని చెప్పకు, అది నువ్వు ఈరోజు చేయాల్సిన పని. మరి ఆ మందిరానికి వచ్చే ప్రతిసారి ఒక్కరు ప్రార్థనాపూర్వకంగానే వచ్చి ఆరాధనకు ముందు ప్రార్థిస్తూ ఉంటే పరిశుద్ధమైన సర్వశక్తుడి సన్నిధి ఆరాధనలో సరిగ్గా పరవడు తొక్కుతూ మనకు ఉద్యమాన్ని కలిగిస్తుందండి. అయితే యేసుక్రీస్తు ఈ భూమి మీద నడిచి నా కొరకు చనిపోయినందున నేను అత్యంత విలువైన వ్యక్తిని. మరి యేసు నా కొరకు మరణించారు అనే సత్యం మనం ఎప్పుడు నమ్మాలి. యేసుక్రీస్తు మరి ఆయన క్రీస్తు చరిత్రలోనే ప్రతి ఉద్యమంకు తాళము ప్రార్థనట చారిత్రాత్మక సత్యమై ఉన్నదని పాలియంచో కూడా చెప్పారు. అయితే మానవుడు మరి ఏ మానవుడు కూడా ఉద్యమమునకు పథకము వేసుకొని ప్లాన్ చేయలేడు. దేవుడు ఒక్కడే మనకి అనుగ్రహించగలడు. ఆయన మన సంపూర్ణమైన బలమిచ్చేవాడు ఆయనే. యథార్థ హృదయులకు నుండి ప్రార్థన పై మన ప్రార్థన పైకి లేచినప్పుడు ఉద్యమము కిందకు దిగుతుంది. అది సమయానుకూలంగా మనల్ని మరి మండే విశ్వాసులుగా మార్చగలదు. ఆ రకంగా మన ప్రార్థనాత్మతోటి ఉద్యమాన్ని పొందుకోవడానికి ఎప్పుడూ తాపత్రయపడుతూనే ఉండాలి. నిర్జీవంగా ఉండటం ఇష్టం ఉండదు. ఆనాడు అపోస్తుల దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ దేవుని మహిమపరిచే మహిమ ఉంది. నేడు మన దగ్గర వెండి బంగారాలు ఉన్నాయి, కానీ దేవుని మహిమ లేదు. అది నిజమే కదా. ప్రేమ అన్నది ఒక అందమైన పుష్పం లాంటిది. ఆ పుష్పం తోటంతటిని పరిమళాలతో ముంచెత్తుతుంది. ఆ తోటంతటా ఆనంద పరిమళాలు గుబాళిస్తాయి. కాబట్టి మన ప్రేమ ఉన్న చోట అక్కడ ప్రశాంతత ఉంటుంది. ఊపిరి వదిలాక దేవుని వద్దకే వెళ్ళాలి కాబట్టి బ్రతుకున్నప్పుడే పరిచయం చేసుకోవాలి. ప్రాణముండగా సహవాసం కలిగి ఉండాలి. అందుకే మనం భక్తి చేయాలి. మరి కోరికలు సముద్రం లాంటి ఒడ్డు చేరిన ప్రతి అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, మరి తీరం చేర చేరని అలలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా కావాలనుకునేదే జీవితం. కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమని ప్రభులోనే సంతృప్తి ఉన్న దాంట్లోనే తృప్తి పొంది ఆనందంగా జీవించడానికి, భక్తితో జీవించడానికి మనం సిద్ధపడాలి. దేవు దేవుడు ఈ తలంపుల్ని మీ మనసులో ఉంచి మరి ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి దేవుని హస్తం ఎలా బలపరుస్తుందో మనం చెప్పుకుందాం. మానవ జీవితంలో దేవుని హస్తము ఏ విధంగా ఉంటుందో నూట పద్దెనిమిది కీర్తన పదిహేను వచనంలో నీతిమంతుల గుడారములో రక్షణ గురించిన ఉత్సాహ సునాద వినబడుతుంది. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును, అంటే అద్భుతాలు చేస్తుంది. దేవుని హస్తం మానవ జీవితంలో జరిగించే కార్యాలు. ఎజ్రా ఏడు ఆరులో అతను దేవుడైన యెహోవా హస్తము తోడుగా ఉన్నందున ఏ మనవి చేసినా సరే దేవుడు అనుగ్రహించేశాడు. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే మనం అడిగింది ఇస్తాడు. చాలా అవసరం. ఎలాంటి వారికి దేవుడు తోడే ఉంటాడు? డెబ్బై కీర్తన డెబ్బై మూడు ఇరవై మూడులో నా కుడి చెయ్యి నువ్వు పట్టుకుని ఉన్నావు. మరి నిజంగానే మన ఆ చెయ్యి మనం పట్టుకుని ఉంటేనే కదా మనకు అభయము. ఎల్లప్పుడూ నీ వద్ద ఉన్నాను, నేను చెయ్యి పట్టుకుని ఉంటాను, నా హస్తం మనతో ఉంటే ఆశ్చర్యకార్యాలు సాహసకార్యాలు కూడా చేస్తాడు. నిర్గమకాండ ఆరు ఒకటిలో బలమైన హస్తము చేత ఇశ్రాయేలును పోనిచ్చాడు. అపొస్తలుల ఏడులో ఇరవై ఐదు ముప్పై ఐదులో సహోదరులారా, దేవుని హస్తము తోడుగా ఉంటే బంధించబడిన స్థితిలో నుంచి కూడా విడిపించబడతాం.
అపోస్తలుల నాలుగు ఇరవై ఎనిమిదిలో దేవుని హస్తము ఏం జరగవలనని మనం ముందుగా నిర్ణయించడం, ఎప్పుడు ఎవరికి పుట్టాలో, ఏ మరి ఎలా పుట్టాలో, ఎప్పుడు పుట్టాలో, ఎప్పుడు మరణించాలో ఎంత ముందుగా నిర్ణయించే ఉంటారు. దానికి లోబట్టమే మన కర్తవ్యం. బెస్ట్ ప్లాన్ నిర్ణయించాడు. మన ఆయన గ్రంథంలో లిఖితంలో అయిపోయినాయి. మనం ఎదుర్కొనే మరణాలు దేవునికి మాత్రమే తెలుసు. ప్రతిదినము దేవుని ప్రార్థించాలి. ఏ రోజు ఏం చేయాలి అని మన దేవుని బిడ్డల పట్ల ఏం ప్లాన్ ఉందని దేవుణ్ణి సంప్రదించడం మనకు చాలా చాలా అవసరం. మరి రిబ్కా నీళ్లు తోటకు బయలుదేరింది కదా, బయటికి వెళ్లకుండా ఇంట్లో వండుకుంటే మరి ఇస్సాకు భార్య అయ్యేదా, ఎలియాజర్ కనబడేదా? అన్ని ప్లాన్ అండి. ప్రసంగులో ఏమంటాడు? చేయుటకు నీ చేతికి వచ్చిన పని శక్తికి లోపం లేకుండా చెయ్యి. అది గాడ్స్ హ్యాండ్, అది విడిపించే చెయ్యి. మరి నీకు ఒక నిర్ణయం చేయి, సంకల్పించే ఉద్దేశము ఆయనే మనకి. మరి మరి you take care of how to live, ఎలా బతకాలో నీకు తెలియటం నేను తెలుసుకుంటే ఎలా చనిపోవాలో దేవుడు చూసుకుంటాడు. అది మనం చేయవలసిన కర్తవ్యం. యోహాను పది ఇరవైలో నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను కనుక అవి ఎన్నటికి నశించవు, ఎవడును వాటి నా చేతి గొర్రెలు గురించి చెప్తూ చెప్పాడు, అపహరింపడు, నా చేతిలో నుంచి ఎవ్వరు తీసుకోలేడు. మనం ఆయన చేతిలో ఉన్న గొర్రెలు వండి ఆయన ఎవ్వరూ మనల్ని అపహరింపలేరు, మన నష్టం కలిగించలేరు. నిత్యత్వంలో మరణం లేదు, నిత్య జీవం ఇస్తాడు. మన ఆయన చేతిలో ఉండే స్థితిలో ఎవ్వరు తీసుకోలేరని చెప్తున్నారు. తర్వాత క్రీస్తు అబద్ధం ఆడనేరడు. రేయి పగలు నీ పద సేవ జీవదాయక నాకది మేలు అని చక్కటి పాట ఉందండి. ఆయన నేను నిన్ను వెంబడిస్తాను అని కూడా చక్కటి మాట ఉంది. అపోస్తలుల కార్యం నాలుగు ముప్పై ఒకటిలో రోగులను స్వస్థపరచుటకు చేయి చాచి ఉండగా ఆయన హస్తము స్వస్థపరిచేది. ఎన్నో ఫ్యాక్ట్స్ ఉన్నాయి ఆయన హస్తం గురించి సత్యాల్లో. మన జీవితాలు అనారోగ్యంలో అనుమతిస్తాడు. కొన్ని పెడుతూ సైతాను ఫిర్యాదులు చేసేటప్పటికీ దురలవాట్ల వల్ల శ్రమలు పాలైనప్పటికీ ఆయన మనం విడిపించగలడు. మరి ఆరోగ్యంగా రొట్టె తినడం వల్ల శ్రమలు కూడా అనుమతించే పరిస్థితులు వస్తాయి. మరి మత్తయి ఎనిమిది మూడులో అందుకైనా చెయ్యి చాపి మరి కుష్ఠరోగిని చెయ్యి చాచాడు. ఆయన అసహించుకున్న కుష్ఠరోగిని ముట్టుకున్నాడు. మనల్ని కూడా ముట్టి మనం ఆదరించుకునే దేవుడు, శుద్ధి చేసే దేవుడు, నాకు ఇష్టమే అని చెప్పి ఆయన ఎంత ప్రేమ చూపించిన గొప్ప దేవుడు మన పట్ల కూడా అట్టి ప్రేమ చూపిస్తున్నాడు. మన దేవుని విశ్వాసం ఉంచి ఆయన హస్తాన్ని మనం మనం ఆయన హస్తం మన మన హస్తంతో చేయి పట్టినప్పుడు ఆయన చేయి పట్టుకుని పురుగువంటి యాకోబు అని చెప్తూ మరి యెషయా నలభై ఒకటిలో మరి ఎనిమిది నుంచి పదకొండు వరకు దిగులు పడకు, నీ దక్షిణ హస్త నా దక్షిణ హస్తము నీకు తోడుగా ఉంటుంది, నేను భయ దిగులు దిగులు పడద్దని కూడా చక్కటి మాటలతో ఆదరించారు. మరి ఒకటో పేతురు ఐదు ఆరులో దేవుడు తగిన సమయంలో హెచ్చించినట్లు బలిష్టమైన చేతి కింద దీన మనసుగా ఉంటుంది. చెయ్యి మనం మాట్లాడుతున్నాం, ఆయన చేతి కింద మనం ఎలా ఉండాలి? దీన మనసుకులే ఉండాలి. ఆయన ఎటువంటి హస్తమైంది? బలిష్టమైన హస్తము. ఆ గద్దె మీద నుంచి దించగలడు, వెంట కుప్పల నుంచి పైకి లేవనెత్తగలడు. అతి ప్రా మన మనసు దీన మనసు కలిగి ఉండటం, దీన మనసు ఉంటుంది కానీ ధీమా మనసు ఉంటుంది అటండి మనకి. ధీమా మనసు తగ్గించుకొని, గర్వమైన మనసు తగ్గించుకొని దీన మనసుతో ఉంటే ఆయన మన మనల్ని దీవిస్తాడు. ఆయన మనం అందరం కూడా మరి దీన మనసు కలిగిన వారమై ఉండటానికి ఇష్టపడాలి. దీనులను హెచ్చించకుండా ఉండలేడు, గర్విష్ఠులను తగ్గించకుండా ఉండలేడు. అపోస్తుల కార్యం పదకొండు ఇరవై ఒకటిలో యెహోవా నా హస్తము వారికి తోడే ఉండేది కనుక నమ్మిన వారు అనేకులు ఆయన వారి తట్టు తిరిగారు. నిజంగా ఆయన వైపు తిరగాలంటే ఆయన హస్తం వారికి తోడే ఉండాలి. కాబట్టి మరి మరి ఒక డిఎల్ మూడీ గారిని అంటే ఒక ఆయన అన్నారంట, your sermon is very good but your grammar is very poor అన్నారంట. అప్పుడు ఆయన అన్నారు, మిడిమిడి జ్ఞానంతో గ్రామర్ ఇలా ఉంటే ప్రసంగిస్తేనే లక్షల మంది వచ్చారు, మరి నీకు ఎంత జ్ఞానం ఉంది, నువ్వు ఎంతమంది ఆత్మ రక్షించావు అని అడిగాడట. నిజమే కదా, ఎటువంటి భాషతో మాట్లాడినా ఆయన హృదయాంతరంగాల్లో ఉజ్జీవంతో మాట్లాడిన మాట మనుషులు తాకుతుందండి. విధేయతతో, తగ్గింపుతో, ఉజ్జీవంతో ప్రభు చిత్తంలో మాట్లాడిన మాట ఇతరులు ప్రభావితం చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. మరి జ్ఞానులు కదా అని మనం హెడ్ క్రిస్టియన్స్గా ఉంటున్నామా, హార్ట్ క్రిస్టియన్స్గా ఉంటున్నామో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు వైపు తిరిగి మన వైపు ఆయన వైపు తగ్గింపుతో ఆధారపడి హస్తము నా మీద ఉంచు ప్రభు అని అడుక్కోవాలి. ఇదిగో ప్రభు తన చేయి నీ మీద ఎత్తి ఉన్నాడు. మరి కొన్నిసార్లు ఆపోజిట్ కూడా చేస్తాడు, గర్విష్ఠులకు ఆయన వ్యతిరేకంగా ఉంటాడు. ఆ తర్వాత ఎనుమ అనే హెబ్రీలో అపోస్తల కార్యం పదమూడు పదకొండులో వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మరి దేవుని యొక్క ఉగ్రత వచ్చి కళ్ళు గుడి అయిపోతాయి ఆ సందర్భంలో. కాబట్టి జీవము గల దేవుని చేతిలో పడ్డ భయంకరం కాబట్టి జాగ్రత్త పడాలి. దేవుడు మన చేయి పట్టుకుంటే చేయి విడిచిపెట్టడు అని పట్టుకునే ఉంటాడు. ఒకటో సమూయేలు ఐదు తొమ్మిదిలో అయితే వారు యెహోవా హస్తము ఆ పట్టణం పెద్దలకు పిల్లలకు ఆ భయంకరమైన గడ్డలు మొలిసాయండి. అది ఐదు ఆరులో గడ్డల రోగం ఫిలిస్తీన్లకు వారి ఇశ్రాయేల్కి వ్యతిరేకంగా ఉండే ఆ ఫిలిస్తీన్లకు జబ్బు వచ్చింది. ఆయన హస్తము భారంగా ఉంది, వ్యతిరేకంగా బతికితే అదే శిక్ష. మరి కీర్తన ముప్పై రెండు నాలుగులో దివారాత్రులు నీ చేయి నా మీద బరువుగా ఉన్నది అంటే బత్షెబ పాపం చేశాక అతనికి ఆ బరువుగానే తోచింది. మరి దేవుడు ఎవరిని వదిలిపెట్టడండి, ఎవరితో పాపానికి ఎప్పుడు రాజీ పడడు. పాపంలో శిక్ష తప్పకుండా అనుభవించాల్సిందే. నా సారము వేసవిలో ఎండినట్లుందని, ఆ హృదయం ఎంతో బాధతో ఉందని కూడా యాభై ఒకటిలో కూడా ఈ సోపుతో నా పాపం కడుగని ఏడ్చుకున్నాడు ఎన్నో రకాలుగా. మరి ఎంతో శ్రమలు పడ్డాడు కూడాను. అయితే విడిపించేది, సంకల్పించేది, భద్రపరిచేది, స్వస్థపరిచేది, హెచ్చించేది ఇదంతా కూడా మన హస్తమే. దేవునికి దేవుని చేతిలో పడ్డ భయంకరము. కాబట్టి యెషయా అరవై ఐదు రెండులో లోబడిన ప్రజల వైపు దినమెల్లా నా చేతి చాపుతున్నా అన్నాడు. దినమెల్లా చేతులు చాచి మనం ఆయన కౌగిల్లో చేర్చుకోవడానికి అది ఇష్టంగా ఉన్నాడండి. మనం తగ్గించుకుని ఆయన చేతుల్లో ఇమిడిపోతేనే మనకు నెమ్మది, శాంతి. ఈ లోకంలో మరి అంత అశాంతి గల ఈ లోకంలో ఏ ప్రేమ కూడా నిజమైన ప్రేమ కాదు. ప్రభు ప్రేమ శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న ప్రేమ కవిగుల్లో ఆయన చేరి మన ఊరట పొందటం నేర్చుకోవాలి. ఆయన హస్తము ఎంతో అభయం ఇచ్చేది కనుక దేవుని చేతిలో పడాలి. మరి శాంతి గల జీవితం ఇస్తారు. దేవుడు చేయి పట్టుకుని ఉండాలని కోరుకుంటున్నాడు. మరి దేవుడు మరి బెన్యామీను అంటే అర్థం ఏంటి? దేవుని కుడి చేయి అని అర్థం. మరి యోసేపు ఆ కుడి చేతి ఆ బెన్యామీనికి అందరికి ఇచ్చిన బియ్యము, ఆహార పదార్థాలు దానికి స్పెషల్గా బెన్యామీనికి పెట్టాడు అక్కడ. ఎందుకంటే అది కుడి చేతి కుమారుడు. అది నిజంగానే ప్రత్యేకమైన దీవెన తనకుంటుంది. యోబు ఇరవై ఏడు పదకొండులో దేవుని హస్తము నేను మీకు ఉపదేశించను, సర్వశక్తులు చేయు క్రియలను నేను దాచిపెట్టను. యోబు ఎంత చక్కగా మాట్లాడండి. దేవుని హస్తము ఉపదేశిస్తాను, దాని గురించి ఆయన క్రియలను నేను దాచిపెట్టను అని చెప్పాడు. I will teach you మరి power of the God's hand అని చెప్పాడు. కాబట్టి మన జీవితంలో మనం అనుభవించినటువంటి హస్తము యొక్క శక్తిని మరి ఇతరులకు కూడా మనం చెప్పాలి. యోబు చెప్పినట్టుగా అనుభవాల ద్వారా తను నేర్పించాడు. కాబట్టి మనం కూడా దేవుడు మనకు చేసిన అనుభవాలని ఇతరులకు పంచుకోవడం నేర్చుకోవాలి. పన్నెండు సంవత్సరాలు బాధపడిన రక్తస్రావ రోగిని మరి నాలో నుంచి ప్రభావం పోయిందన్నారు. మరి క్రీస్తు చరిత్రను మార్చగలిగినాడు. శక్తి ప్రభావం ఆయనలో ఉంది. హెబ్రీ పదాలన్నీ కూడా కవల పదాల్లో ఉంటాయండి. అగ్ని, నీరు, హస్తము, భుజము. కాబట్టి దేవుని యొక్క హస్తము భుజము ఏం చేస్తుందో ఇంకో కొంచెం చూద్దాం. దేవుని హస్తం ఏం చేస్తుందంటే ద్వితీయోపదేశకాండంలో అనేక జనములకు అప్పిస్తావు, ఒక మరి ఏలుదువు వారిని ఎలరు. మరి ఒక చోట చేతితో భుజము చేత నడి నడిపించే దేవుడు, ఆయన చేతితో భుజముతే కూడా నడిపించే దేవుడు అని కూడా ఉంది. నీ బాహువు అని ఉంటుంది ఇక్కడ. ఎనభై తొమ్మిదో కీర్తన పదమూడులో పరాక్రమ గల బాహువు అని ఉంది. దక్షిణ హస్తము ఉన్నతమైనది. తర్వాత ఆయన గురించి కొత్త కీర్తన పాడతాను. ఆయన దక్షిణ హస్తము విజయం కలుగు చేసేది, ఆశ్చర్యకార్యాలు చేసేది. చేయి చాచి ఆయన బాహుబలం చేత, దక్షిణ హస్తము హస్తము చేత కీర్తనలు ముప్పై ఆరు, కీర్తనలు అరవై రెండు ఆయన దక్షిణ హస్తము తోడని బాహుబలం తోడని ప్రమాణం చేశాడు. బాహుబలముతో మనల్ని ఆదుకుంటాడు. నీ హస్తము దేవుని చేతిలో పెట్టాలి. శాంతి జీవితం ఇస్తాడు. దేవుని చేయి పట్టుకోవాలి, ఆయన మన చేయి పట్టుకుంటాడు. మరి యోబు మరి ఆ చక్కని మాటలు చెప్పాడు. ఇర్మియా ఇరవై ఒకటి ఐదులో కోపము రౌద్రము గల బాహు బలము చేత రౌద్రంతో యుద్ధం చేస్తాను, మీ పక్షంగా శత్రువులు ఎదుర్కొంటున్న శత్రువుల్ని నేను అణగదొక్కుతానని ప్రభు అభయమిస్తున్నాడు. యెషయా ముప్పై ముప్పైలో ప్రచండ కోపము చేత తన బాహు బాహు వాలు వాలుతుండుట వాలుట జనులకు చూపుచుండును. ఆ బాహు వాలుతుందంట మన మీద. యెషయా యాభై రెండు పదిలో సమస్త జనుల కన్నులు ఎదుట పరిశుద్ధ బాహువు బయలుపరిచాడు. విత్తువాడు వెనక విత్తువాడు వెనక్కి వెతుకుంటూ వస్తాడండి. పంట కోసేటప్పుడు ముందుకు వస్తాం కాబట్టి కన్నీటితో విత్తువాడు సంతోషంతో కోస్తాడు. యెషయా యాభై తొమ్మిది పదహారులో బాహువు సహాయం చేస్తుంది. ఆ సహాయకులు మధ్యవర్తులు లేనప్పుడు నా హస్తము నీకు తోడుగా ఉంటుందని చెప్తున్నాడు. ఆయన అరచేతిలో మనం చెక్కుకున్నాడు. నా చెయ్యి సహాయము చేసేదిగా ఉంటుంది, అది ఎవరు మార్చలేరని కూడా చెప్తున్నాడు. నలభై తొమ్మిదో కీర్తన పన్నెండులో కొన్న మరి కొందరికి మరణము కాపరిగా ఉంటుంది, కానీ మనకు ఆశ్రయము దేవుడై ఉన్నాడని చెప్పుకుంటున్నాం. మన పా మనం మన పాటలు నేర్చుకోగలిగితే మరి ఆయన అరణ్యంలో పచ్చికగా బయలు మార్చగలడు, మరి ఎడారిలో సెలయేర్లుగా ఉంచగలడు, అగ్ని మేఘ స్తంభాల నుంచి కాపాడగలడు, కొదువు లేకుండా ఆయన హస్తంతో మన ఆదుకుంటాడు. Not by sight but by faith we live. వెలుచూపు వల్ల కాక విశ్వాసం ద్వారా జీవిస్తాం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. లోతు భార్య వెనక్కు చూడవద్దంటే చూసి ఉపశమం అయిపోయింది. కాబట్టి మనము వెనుక తిరగకుండా దేవుని వైపు ముందుకు చూస్తూ ఆయన హస్తం పట్టుకు నడవాలి. ఆయన మరి ఆ దేవుని సన్నిధిలో తరతరాలుగా దీవించబడాలంటే, మన తరతరాలు మన బిడ్డలు బిడ్డలు దీవించబడాలంటే మరి మరి లోతు కుమార్తెలు భ్రష్టత్వానికి అప్పగించుకోబట్టే అమోరీలు మరి మోయాబీలు సంతతి దేవుని దృష్టిలో నామరూపం లేకుండా పోయారండి. కాబట్టి మన సంతతి మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి దీవించబడిందంటే వారి భక్తి జీవితం, వారి తగ్గింపు జీవితమే. మనం భక్తి తగ్గింపుతో జీవిస్తే మన తర్వాత తరాలు దీవించబడతాయి, భక్తిగా జీవిస్తాయి. లేకపోతే దేవుడు ఎరగని తరాలు బయలుదేరుతాయండి, అమోయాబీల దాకా అమోరీల దాకా. కాబట్టి మన భక్తిలో పెంచుకోవడానికి మనం శ్రద్ధ వహించాలి. మరి దీర్ఘాయువిస్తాడు, దీవెనలు ప్రాప్తిస్తాయి. తను తాను తగ్గించుకుంటే హెచ్చింపబడతామనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. దేవుని సహవాసంలో నిరంతరం ఉండాలి. ఆయన బాహువు బయలుపరుస్తాడు, వెల్లడి చేస్తాడు, సహాయం చేస్తాడు. లోకమైన ఎడారిలో పరదేశులుగా ఉన్నాడు. బాహువే ఏలుచుండగా శక్తి సంపన్నుడై వస్తాడు. బయలుపరిచేది, వెల్లడింపు చేసేది, సహాయం చేసేది, మధ్యవర్తిగా ఉండేది క్రీస్తే. ఆయనే ఏలుబడి చేస్తాడు. రారాజుగా రానే ఉన్నాడు. యెషయా యాభై మూడులో యెహోవా బాహు ఎవరికి కనబడేను? కాబట్టి బాహువు మనకు వెల్లడి చేస్తాడు, సహాయం చేస్తాడు, ఏలుబడి చేస్తాడు. యెహెజ్కేలు ముప్పై ఏడులో ఎండిన ఎముకల మధ్య బతుకుతాయి అంటే అప్పుడు యెహోవా హస్తము ఆయన మీదకి వచ్చినప్పుడు, ఆ దర్శనాలు చూసినప్పుడు ఆ ఎముకల్లో ఉద్యోగం జరిగింది. ఆయన హస్తము ఆ భక్తుల మీదకి యెహెజ్కేలు మీద రాగా అప్పుడు ఆ దర్శనాలు కనబడినాయి. కాబట్టి దాన్ని మనము తప్పకుండా మనము ఆ విషయాల్లో ఆద ఆదరించేటువంటి దేవుని ఆశ్రయించే వారంగా ఉండాలి. ఆయన దేవుడు మనకుండగా లోకంలో మనకేది అక్కర్లేదు అనగలము. ఎండిన స్థితిని మార్చగలడు, చెదిరిపోయిన స్థితిని సరిచేయగలడు. ఆ చేయి మనపై ఉంటే మార్పు కలుగుతుంది. నీ చేయి నాపై ఉంచు ప్రభువా అని మనం ప్రార్థిస్తూ ఉండాలి. మన ప్రభు మనకి ఎన్ని రకాల హస్తము తోటి మన జరిగే సాహస కార్యాలు హస్తం గురించి ఉపదేశం చెప్పాలి. మనం దా చేసిన పనులు దాచిపెట్టకుండా అందరికీ చెప్పాలి. మేలు చేటికి ఆశ్రయించే వారు అందరికీ ఆయన తోడై ఉంటాడు, ఆయన నడిపిస్తాడు. తర్వాత కీర్తన ముప్పై నాలుగు పదిలో సింహ పిల్లలు ఏమి గలవై ఆకలి కొంటా కానీ యెహోవా హస్తము తోడుగా ఉండేవారికి కదలిక లేదు, కదిలించబడరు. మరి మరి లూకా ఇరవై రెండు ముప్పై ఏడులో మరి మిమ్మల్ని ఏ రకంగా పంపించాను, గ్రా ఒక ఇద్దరు ఇద్దరు పంపించాను నేను, సంచి జాలి జా జాలైనను అది పట్టుకొని మరి మీకు ఎప్పుడైనా లోటు చేశానా, నా హస్తం తోడుగా ఉంటే మిమ్మల్ని ఎంతగా నేను ఆదుకుంటున్నానని శిష్యులతో కూడా ఆయన ఎన్నోసార్లు చెప్పారు. యోబు పది ఎనిమిదిలో నీ హస్తం మనకు అవయవములు కలుగజేసింది, నిన్ను కలుగజేసినది దేవునికి నీకేం కావాలో అన్నీ కూడా ఆయనకే తెలుస్తుంది. కాబట్టి ఆయన చేయి చాచి ఉన్నాడు, ఆయన కుడి చెయ్యి ఆదుకుంటుందని చెప్పారు. దీవెనలు ఇచ్చే చెయ్యి హస్తం దగ్గరికి రావాలి. హోషియా పదమూడు నాలుగులో ఎఫ్రాయిం చేయి పట్టుకొని నడక నేర్పించిన వాడు నేనే, మన నడక నేర్పించి నడిపించేది కూడా ఆయనే. మార్గ నేనే మార్గం అన్నాడు. ఆ మార్గంలో మనల్ని నిత్య జీవం వరకు నడిపిస్తాడు, చేయి పట్టి నడిపిస్తాడు. ఆ మరి ఆ ఆపదల్లో ఆదుకుంటాడు. ఎవరికి వచ్చిన మార్గంలో పోకూడదు, నా ఆయన చెప్పిన మార్గంలోనే పోవాలి. ఆయన నడిపిస్తే ఆయన మార్గంలోనే మనం నడవగలము. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు నేనే అన్నాడు ఆది కాండంలో. మరి తూర్పు పడమర ఉత్తర దిక్కు అన్ని అన్ని దాంట్లో నేను ఎంత యాకోబుకి ఎంత చక్కటి అభయం ఇచ్చాడండి. మీ పితరులకు తోడుగా ఉన్నట్టుంటాను, ఆ సంతతి నీకు ఇస్తాను, భూమి మీద వంశాలు దీవించబడితే. మరి పన్నెండు గోత్రాలు ఎంత చక్కగా దీవించబడ్డాయండి. ఇస్రాయల్ దేశం ఇప్పటికీ స్థిరంగా సుస్థిరంగా ఉంది. ఎంత దీవెనుంది, ఎంత బైబిల్ ఎంత నమ్మకంగా నమ్మాలండి మనము. అవన్నీ మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి ఆయన మనల్ని ఎప్పుడు విడువడు, ఎడబాయడు. చూడుము అరచేతిలో చిక్కనని యెషయా నలభై తొమ్మిది పదహారులో అన్నాడు. తర్వాత యెషయా తొమ్మిది రెండులో మరి పాతాళంలో చొచ్చుకున్నాను నా హస్తము తోడుగా ఉంటుంది. పర్వత శిఖరాల్లో దాగినా అక్కడ నా హస్తం ఉంటుంది, విడవదు ఎడబాయదని చెప్తున్నాడు. ఒకటో పేతురు ఐదు ఆరులో తగిన సమయంలో హెచ్చించే హస్తము దాచబడి ఉంటుంది, తగిన సమయంలో హెచ్చిస్తాడు. అపోస్తులు మరి హస్తం అంటే ఎన్ని రకాల శక్తులు దాగుంటాయో ఒక ఆయన చెప్తాడు. అపోస్తులు, ప్రార్థన ప్రార్థన కాపర్లు, సువార్థికులు, మరి ఉపదేశకులు, వీళ్ళందరూ హస్తము గుర్తుగా ఉంటారండి. వాళ్ళ ఆ హస్తము మనకి ఉపదేశం ఇస్తూ మనల్ని మంచి మార్గంలో నడిపించేదిగా ఉంటుంది. దేవుని హస్తంతో పాటు మోషేను దాచింది. మరి అనుభవాలన్నీ కూడా మనకి భద్రపరుస్తాడు ఆయన.
మరి మరి ఆయన గాయపడిన గాయాల చాటున మనం దాస్తాడు, బండ సందులు దాస్తాడు. డెబ్బై మూడు ఇరవై మూడులో ఎల్లప్పుడూ నీ కుడి చేయి నీ నాకు నా కుడి చేతిని నువ్వు పట్టుకున్నావు, ఆ విడువని చేయితో ఆదుకుంటావని కూడా బైబిల్లో ఆకాశంలో నువ్వు తప్ప నాకెవరున్నారని చెప్పుకున్న రీతిగా ఉంటుంది. ఆయన బలమైన హస్తము, మరి ఆ మరి అథారిటీ గల అర్థము, ఆ పాలన కింద మనం ఉండాలి. ఆయన శక్తి ఆధీనంలో ఉంచుకోవాలి. ఆయన పవర్లో మరి మజిల్ పవర్, మనీ పవర్ కాదు అక్కడ, ఆయన శక్తి గల బలమైన బలిష్టమైన చేతి కింద మనం దాక్కుని ఉండాలి. మరి నిజంగానే కీర్తనలో ఇరవై మూడు నాలుగులో ఏమన్నారు? నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది. దుడ్డు కర్ర అది అది దండిస్తుంది, శత్రువుల్ని చితకొడుతుంది, ఆ గొర్రెల్ని టెండర్గా కొట్టి అది దారి తప్పితే మందలిస్తుంది. మనల్ని కూడా అదే రీతిగా ఆదుకుంటుంది, సరిచేస్తుంది. మరి మరి ఏ రకంగా నీ మన దేవుని హస్తము మరి నాయకత్వంతో మనల్ని నడిపిస్తుంది. మరి సమూయేలు కాలంలో కూడా ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులకి వైరం ఉంటూ ఉండేది. ఆ వైరం ఉండే కాలంలో మరి ఎంతగానో దేవుడు వారిని ఎంతో సలహాలు ఇచ్చి కాపాడి నడిపించాడు. యెషయా నలభై తొమ్మిది పదహారులో చూడుము అరచేతిలో చెక్కాను, ఏ రకంగా లోపల ఉన్నప్పటికీ దారి దారి తప్పినప్పటికీ ఆయన మందలించి కాపాడే దేవుడు. యెహోవా దక్షిణహస్తము సాహసకార్యం చేస్తుంది. ఇశ్రాయేలుకు రాజు లేడు, సైన్యం లేదు, మరి అయినప్పటికీ యుద్ధాలు ఆ ప్రభు వారి పక్షంగా చేశాడు. ఫిలిష్తీయులు తారుమారు చేశాడు. ఫిలిష్తీయులను ఎబెనెజరుగా ఉన్నాడు, సహాయం చేయవాడుగా ఉన్నాడు. ఆయన భుజ బలము శక్తి గలది. నీ కుడి చేయి ఆదుకుంటుంది, కుడి చేయి నీ మీద ఉంచి నా మీద ఉంచి అన్నాడు. భయపడకు. ప్రకటనలో దర్శనంలో చచ్చిన వాళ్ళగా పడు పడిపోయి ఉంటే ఆయన హస్తం ఉండి లేవనెత్తింది, బలపరిచింది. మరి ఆయన కుష్టు రోగులను సైతం తాకిన హస్తం అది. మరి మనల్ని తాకి ముట్టి ఇష్టమే అని మనం ధైర్యపరిచే కుడి చేయి అది నన్ను పట్టుకుని మనం నడిపించేదిగా ఉంటుంది. మరి ముప్పై నూట ముప్పై తొమ్మిది పదిలో నీ కుడి చేయి నన్ను పట్టుకొను, అది నడిపిస్తుంది. చేయి పట్టుకొని నడిపించుకుంటున్నాడు కాబట్టి కింద పడుకుంటా లేపుతాడు. కీర్తన ముప్పై ఏడు ఇరవై నాలుగులో జిగటగల దొంగ ఊపి నుండి పైకి లేవనెత్తేవాడు. యోబు పన్నెండు పదిలో జీవరాశులను పట్టుకుని భద్రపరుస్తాడు. ఆయన మనం లేపే దేవుడు. ఆయన సమూయేలు ప్రార్థనని దేవుడు ఎంత చక్కగా విన్నాడు. శత్రువులు విరోధంగా ఉన్నప్పుడు ఆయన ప్రార్థన ఎంతగానో అడ్డుకున్నది. ప్రార్థన అటువంటి ప్రార్థన మరి ఇశ్రాయేలును కాపాడిన సమూయేలు ప్రార్థన, నీ తల్లి ప్రార్థన, తండ్రి ప్రార్థన బిడ్డలకు అటువంటి భద్రతనిస్తుంది. కాబట్టి మనం చాలా బాధ్యతగా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని సమూయేలు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మరి సమూయేలు ఎంతగా ఏడ్చి ప్రార్థన చేసేవాడండి. సౌలు భ్రష్టత్వంగా ఉన్నప్పుడు రెండోసారి ఆయన రా రాజుగా తీసివేసినప్పుడు రాత్రంతా ఏడ్చాడంటండి సమూయేలు. ఎంత ప్రేమండి. ప్రార్థన చేయకపోతే నాకు పాపం అన్నాడు సమూయేలు. అటువంటి భారంతో మనం ప్రార్థన చేయాలి. మంచి చేసుకుంటూ పోవాలి. దేవుడు ఆదరిస్తాడు. ఆయన హస్తం తోడుగా ఉంటే దేవుడు బలపరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. బలపరిచే హస్తము ద్వారా యెషయా నలభై రెండు పది యాభై రెండు పదిలో సమస్త జనుల కన్నుల ఎదుట యెహోవా పరిశుద్ధ బాహువు బయలుపరిచాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూస్తారు. ఆయన దక్షిణ హస్తం మనకు కుటుంబాలను కాపాడే హస్తము, అవసరాలు తీర్చేది, గుప్పి విప్పి ప్రతి జీవి కోరికే హస్తము, ఆ విరోధులకు వ్యతిరేకంగా హస్తము, వారికి బరువుగా ఉండేటట్టు చేసేది, మనల్ని ఆదుకునే హస్తము. కాబట్టి మరి మరి కుడి చేయితో మనం అభయహస్త దక్షిణ హస్తంతో ఆదుకుంటున్నాడు కాబట్టి మనం ఆయన హస్తాన్ని ఆశ్రయిద్దాం. మరి నీతి గల హస్తం, దక్షిణ హస్తం, పర్ఫెక్ట్ హ్యాండ్, పర్ఫెక్ట్ గాడ్. నీతి సూర్యుడు మన నీతిపై ఉదయిస్తే రెక్కల ఆరోగ్యాన్ని ఇస్తాయి. నీతి సూర్యుడిగా మన మధ్య ఉంటాడు. కుడి చేయితో నాటిన మొక్కము, కుడి చేతితో మన మొక్కలాగా నాటాడండి. ఆయన పెంచుతున్నాడు మనల్ని. మన ఆత్మఫల ఫలించాలని మనల్ని పెంచి ఆయన కుడి చేతితో మనల్ని ఆదుకుంటూ ఆయన నీరు పోసి కాపాడుకుంటున్నాడు నీ వాక్యము ద్వారా. మరి నీ రక్షణ దక్షిణ హస్తం ఉన్నతమైంది. ఎన్ని దక్షిణహస్తం యొక్క లక్షణాలు అది చేసేది ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు. మరి ఉన్నతమైంది, అది స్థిరపరుస్తే దక్షిణహస్తము. నీ నిత్యము సుఖములున్నవి నీ సన్నిధిలో, కుడి చేతిలో నిత్యము సుఖములున్నవి. ఎనభై తొమ్మిది పదకొండులో, ప్రకటన ఒకటి ఏడులో నువ్వు కుడి చేతిలో గ్రంథం ఉంది, వాక్యము తేనె వంటిది, ఆ గ్రంథాన్ని మనం వాడుకోవాలి. ఒకటో రాజుల పద్దెనిమిదిలో ఏలియా బలపరిచింది, ఏలియాను బలపరిచిన హస్తం అది. తర్వాత రెండో తిమోతి నాలుగు పద్దెనిమిదిలో ఆ వాక్కు నిలిచి నన్ను కూడా బలపరిచింది, వాక్యం నన్ను బలపరిచిందని పౌలు కూడా చెప్పాడు. ఈ రకంగా మనం బలపరిచేది, ఆదుకునేది, నడిపించేది, మరి కాపాడేది, మనల్ని భద్రపరిచేది, మనల్ని సరిచేసేది, ఇన్ని లక్షణాలు ఇప్పుడు ఎన్ని రెఫరెన్సెస్ ద్వారా మనం తెలుసుకుందాం. ఇటువంటి కృప మన దక్షిణ హస్తం మనం చేసేటువంటి గొప్ప కార్యాలు అర్థం చేసుకొని మనం ఆ దక్షిణ హస్తాన్ని నమ్ముకొని ఆ దక్షిణ హస్తం నడిపించే మార్గంలో నిత్యత్వం వరకు సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.